రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న వారికి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి అరెస్టు చేస్తామని మంత్రి Nadendla Manohar తెలిపారు. ఇప్పటికే సిక్స్ ఏ కింద నోటీసులు ఇచ్చి క్రిమినల్ కేసులు నమోదు చేశామని తెలిపారు. kakinada అడ్డాగా మార్చుకొని ఊహించని విధంగా గత ప్రభుత్వ హయాంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా జరిగిందని ఆయన ఆరోపించారు. ఒక కుటుంబం కనుసన్నలోనే ఇదంతా జరిగిందని మంత్రి నాదెండ్ల అన్నారు. ఇకపై చెక్పోస్టు దగ్గర ఇబ్బందులు లేకుండా అదనపు సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అవసరమైతే మరిన్ని చెక్పోస్టులు కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి Nadendla Manohar తెలిపారు.
అందులో భాగంగానే మేము సిక్స్ ఏ కేసెస్ పెట్టి కలెక్టర్ గారు దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు తీసుకోబోతున్నారు. పెనాల్టీస్ ఉంటాయి, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పోలీస్ అధికారులు కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. వాళ్ళందరికీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి లీగల్గా జరగాల్సిన అరెస్టులు కానివ్వండి, లీగల్ ప్రాసెస్ కానివ్వండి, అవన్నీ కూడా సక్రమంగానే జరుగుతాయి. దయచేసి మీరు మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది ఏంటంటే, ఇందులో మీరు భాగస్వాములు. ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పారు కలెక్టర్ గారు, your stake holders అని. సో మీరు స్టేక్ హోల్డర్స్గా ఉన్నారు కాబట్టి you are free to talk. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా సమస్య పరిష్కారం కోసం మీరు జిల్లా అధికారిగా మన కలెక్టర్ గారిని మీరు కలవండి. ఆ సమస్య కోసం మీరు పరిష్కారం కోసం మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్తే ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలం.